హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏందక్క ఏం చేస్తున్నావు అని అనుకుంటున్నారా? అదేనబ్బా కూర వండుదామంటే కూరగాయలు అయితే అస్సలు లేవు. మా ఆయనకైతే తెద్దామని సోయలేదు, నాకేమో వచ్చేటప్పుడు గుర్తుకు లేదు. ఇంకా ఈ 10 రోజుల బట్టయితే మాకైతే ఊళ్ళ పయనాలు తిరుగుడే అవుతుంది. బేరానికైతే పోవడం అసలే కుదరట్లేదు. నిన్ననైతే మా అమ్మాయిని హాస్టల్లో తోలి ఇంటికి వచ్చేసరికి అయితే నైట్ 12 అయింది. అట్లానే ఇక కూర కూడా వీళ్ళు కూడా ఏం వండుకొని తినలేదు, ఇంట్లో కూరగాయలు కూడా తేలేదు.
ఇక మా ఆయన అయితే 10
రోజుల నుంచి వెళ్ళి ఇంటికాడనే ఉన్నాం, నేను ఇంటికాడే ఉన్నా. ఇంకా ఈ రోజే మా ఆయన అయితే బేరానికి పోయిండు. నువ్వైతే కూర గిట్ల వండుకొని అయితే రా, నేనైతే పోతా అని చెప్పేసి అయితే ఆయన ఆటో తీసుకుని అయితే పోయిండు. ఇంకా నేను ఇంట్లో పనులు చేసి కూర గిట్ల వండుకొని నేను పోదామని చూస్తారా, కూరగాయలు లేకపోయేసరికి ఏం చేద్దాం అబ్బా అని ఆలోచించిన.
ఇక ఏ దిక్కు
లేనప్పుడు అక్కమ్మ కూడా దిక్కు అన్నట్టు ఫ్రిడ్జ్ తీసి చూసేసరికి నాకైతే పచ్చిమిర్చి, మెంతి కూర, కొత్తిమీర అయితే కనపడ్డది. అట్లే చింతపండు పచ్చడి చేద్దాం అబ్బా, ఇంట్లో అయితే చింతపండు అయితే ఎప్పటికి స్టాక్ ఉంటది కదా, చింతపండు పచ్చడి చేద్దామని నేనైతే చింతపండు పచ్చడి చేస్తున్నా.
చింతపండు
పచ్చడి అయితే తినక కూడా చాలా రోజులు అవుతుంది. ఈ రోజు అయితే అది చేసుకొని తిందాం, నోటికి కొంచెం రుచి ఉంటది అని చెప్పేసి అయితే ఇంక నేను చింతపండు పచ్చడి చేద్దామని పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి కూర ఇట్లయితే అన్ని కడి చేసి అయితే చేద్దామని అయితే నేను రెడీ అవుతున్నా. ఫ్రెండ్స్, కూర కొత్తిమీర కూడా చాలా చాలనంతనే ఉన్నది, అది అందులో ఉంటే వేస్ట్ అయిపోతుంది, ఇందులో వేసి నూరితే మరింత అవుతుంది కదా పచ్చడి అని చెప్పేసి అయితే నేనైతే అవన్నీ కడి చేస్తున్నా.
మెంతి తొందర తొందర చేద్దాం.
తిడతాడేమో పోదాము టిఫిన్ పట్టుకొని అని చెప్పి నేను తొందర తొందర చేస్తుంటే ఇంకా లేట్ అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయన ఎక్కడ ఫోన్ చేస్తాడేమో అని నాకైతే టెన్షన్ అవుతుంది. ఈ వీడియోలన్నీ చూస్తే నన్ను ఇంకా తిడతాడు, ఈ వీడియో చూసుకుంటున్నావా అందుకే లేట్ అయిందని చెప్పి తిడతాడు.
ఇక 2 రోజుల నుంచి
అయితే రోజు ఒకటే వీడియో పెడుతున్నా, ఎందుకంటే అసలు టైం కుదరట్లేదు. అమ్మాయి వాళ్ళు ఉన్నారు కదా, పిల్లలు ఉంటే హాస్టల్ పోతడానికి అన్ని జరుగుతున్నాం కాబట్టి లేట్ అయింది. ఇంకా నిన్న కూడా అమ్మాయిని హాస్టల్ తీసుకుపోయినా కాబట్టి అక్కడైతే ఫీజు కట్టడానికి లైన్లో నిలబడ్డాము, 2-3 గంటలు పట్టింది, అట్లా లేట్ అయింది.
ఇంట్లో ఏం
కూరగాయలు లేవని చెప్పి నేనైతే చింతపండు తొక్కైతే చేస్తున్నా గానీ మరి తీసుకుపోయినాక టిఫిన్ పట్టుకొని మా ఆయన దగ్గర పోయినాక మా ఆయన అయితే నన్ను ఏమంటాడేమోనని భయం అవుతుంది. ఎందుకంటే కూరగాయలు పోయి తెచ్చి వండితే ఏమవుతుందని నన్ను అయితే తిడతాడేమోనని భయం అవుతుంది.
నేనైతే ఏ
పచ్చడి చేసినా కూడా ఖచ్చితంగా ఇట్లా మిరపకాయలు అయితే ఏంపుకొని అంచున పెట్టుకొని బుక్కకోటు పెట్టుకొని అయితే తింటా అబ్బా. అవి కొంచెం లైట్గా ఉంటాయి కారము, అలాంటివే తీసుకొని అయితే ఏంపుకొని తింటా, నాకు చాలా ఇష్టం అట్లా. మీరు కూడా ఇట్లా తింటారా ఫ్రెండ్స్ ఎప్పుడైనా పచ్చడి చేసుకున్నప్పుడు?
నేనైతే
మా ఆయన తిడతాడని భయపడ్డట్టుగానే నాకైతే ఫోన్ వచ్చింది, ఇంట్లో పని తీరిందా వస్తున్నావా అని అయితే ఫోన్ చేసిండు. అప్పటికే 9:30 అయిపోయింది. ఇక మనకైతే ఇంటికాడ ఉండి తీరిగ్గా ఉండి వీడియోలు చేద్దామని అయితే టైం అయితే ఉండదు, ఎందుకంటే చేసుకుంటే బతకటోళ్ళం, రోజు పనికి పోతాం కదా, అట్లా అని అసలు టైం ఉండదు. ఏదో నాకు తోచినట్టుగా వచ్చినట్టుగానైతే వీడియోలు అయితే ఎడిటింగ్ చేస్తా ఫ్రెండ్స్ నేను.
ఇక
పోతే ఇదేందో కానీ నాకైతే ఈ రోజు రోట్లో నూరుకొని తినాలి చింతపండు తొక్క అని చెప్పి అనిపించింది. అట్లా అని చెప్పి రోట్లో నూరినా ఇంకా లేట్ అయింది ఫ్రెండ్స్. మిక్సీలో నూరితే తొందరగా అయిపోతుంది కానీ టేస్ట్ అయితే అంత బాగుండదు కదా. రోట్లో నూరక చాలా రోజులు అవుతుంది. ఎప్పుడో చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు ఇట్నే చేసేది.
నా చిన్నప్పుడైతే
చిన్నప్పుడైతే మా అమ్మ గిట్లనే రోట్లోనైతే పచ్చడి చేస్తుంటేనైతే నేనైతే అమ్మ నేను నూరుతా అని చెప్పి నేను తీసుకొని అయితే నూరుతుంటేనైతే అది చిల్లొచ్చి నా కంట్లో పడ్డది. అప్పుడైతే ఫుల్ ఏడ్చిన. ఇక అప్పటి నుంచి అయితే నాకు రోట్లో నూరడం అయితే అసలు అలవాటు లేదబ్బా.
సరే సర్లే
కాకపోతే అక్క అలవాటు లేదంటున్నావు, ఇప్పుడైతే మరి రీల్ కోసం అయితే రోట్లో నూరుతున్నావని మీకు రావచ్చు డౌట్. రీల్ కోసం అయితే కాదబ్బా, చింతపండు తొక్కు ఎప్పుడైనా రోట్లో నూరుతేనే చాలా బాగుంటది, టేస్ట్ గా ఉంటది. అందుకోసం అని చెప్పి నేనైతే రోట్లో నూరుతున్నా ఫ్రెండ్స్.
కొత్త
కొత్తగా మా వీడియోలు చూసే వాళ్ళైతే ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఆశీస్సులు మాకు ఉండాలి. మేమైతే న్యాచురల్గా చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఊళ్ళల్లో తిరిగి పనులు అమ్ముతాం కదా, ఉన్నది ఉన్నట్టు చెప్తాం. మేకప్ లేసి స్టైల్గా చేయడం అయితే మాకైతే వీలు కాదు.
మా వీడియోస్
ఫ్రెండ్స్ అన్ని న్యాచురల్గా మనకు ఊళ్ళో జరిగే విషయాలే, మాతోని మాట్లాడే విషయాలే మేము అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్కి అయితే చింతపండు పచ్చడి అయితే లాస్ట్కి రెడీ అయిపోతుంది. కానీ దీన్ని అయితే మళ్ళీ పోపు పెడితేనే బాగుంటది.
ఎప్పుడైనా ఏ కూర
కూర వండినా ఏ పచ్చడి చేసినా ముందైతే ఉప్పు కారం అయితే చూడడం అయితే మా ఆడవాళ్ళకి అదో పద్ధతి. ఇక నేనైతే టేస్ట్ చేసిన ఫ్రెండ్స్, చాలా బాగుంది. కొంచెం అయితే సప్పగా ఉంది, ఇంకా తర్వాత ఉప్పు వేసుకోవచ్చులే అని చెప్పేసి అయితే ఊకున్నా. లాస్ట్కి అయితే ఇక పోపు పెట్టిన ఫ్రెండ్స్.
అది.
ఇట్లా పట్టుకొని అయితే నేనైతే ఇప్పుడు మా ఆయన ఎక్కడ ఉన్నాడో ఫోన్ చేసి ఏ ఊళ్ళో ఉన్నాడో నేనైతే ఆ ఊరికైతే పోవాలి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఫస్ట్ టైం అట్లా పోవడము. ఎప్పుడైనా ఆయనతోనే పోయేది, కానీ ఆయన అయితే లేట్ అవుతుందని చెప్పి ఆయన వెళ్ళిపోయింది ఫ్రెండ్స్.